5 విషయాలు చెప్పబడ్డాయి.
He was the commander of the army of the king of Assyria.
Syria రాజుకు ఆయన సైన్యాధిపతి అయి ఉన్నాడు. ఆ సైన్యానికి
He was great and honorable.
ఆయన ఎంతో ఘనత పొందినవాడు.
And then the last line says he was a mighty man,
చివరిగా పరాక్రమశాలి ఉన్నాడు, కానీ కుష్ఠరోగి.
but a leper. You know, when you have leprosy,
వినండి, ఎప్పుడైనా కుష్ఠరోగము కలిగిన వ్యక్తి
you are required to live outside the community.
పాలెము బయట, అంటే సంఘము బయట ఉండాలి అతను.
Look at Numbers chapter 5, verse 1 to 4.
ఒకసారి సంఖ్యాకాండం 5వ అధ్యాయము మొదటి 4 వచనాలు మీరు చూసినట్లయితే, సంఖ్యాకాండం 5వ అధ్యాయము మొదటి 4 వచనాలు.
Verse 1 to 4. And the Lord spoke to Moses, saying, "Command the children of Israel that they put out of the camp every leper, everyone who has a discharge, and whoever becomes defiled by a corpse. You shall put out both male and female. You shall put them outside the camp, and they may not defile the camps in the midst of which I dwell. And the children of Israel did so, and put them outside the camp as the Lord spoke to Moses. So the children of Israel did."
సంఖ్యాకాండం 5వ అధ్యాయము 113వ పేజీలో, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, ప్రతి కుష్ఠరోగిని, స్రామం గల ప్రతి వానిని, శవం ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతి వానిని పాలెములో నుండి వెలి వేయవలెను. ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించుము, నేను నివసించుచుండు వారి పాలెము వారు అపవిత్ర పరచకున్నట్లు మగవాన్నేమి ఆడదాన్నేమి అందరినీ పంపివేయవలెను. వారు నీ ఆ పాలెం వెలుపల వెళ్ళగొట్టవలెను. ఇశ్రాయేలు అలాగు చేసి పాలెం వెలుపలోనికి అట్టి వారిని వెళ్ళగొట్టిరి. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలు చేసిరి.
When a person is found out that he's got leprosy,
ఎప్పుడైనా ఒక వ్యక్తి కుష్ఠరోగం ఉంది అని తెలిసినప్పుడు
they cannot stay in the same group.
వాళ్ళు అదే పాలెంలో అందరితో కలిసి ఉండడానికి వీల్లేదు.
Recently, I visited a leprosy colony, a hospital.
కొద్ది దినముల క్రితము నేను లెప్రసీ, ఆ కుష్ఠరోగులు ఉండే కాలనీ, ఆ హాస్పిటల్కి వెళ్ళాను.
People of different age groups are sitting there.
అక్కడ ఎంతో ఏజ్